ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత మొదటి నుండి అసలు ఆమె ప్రవర్తన, ఆమె తీరు వేరుగా ఉన్నది. మరి బీఆర్ఎస్ కోసము కేసీఆర్ కోసం తాపత్రయపడుతుందా? మరి కవిత బీఆర్ఎస్ కోసమే పనిచేస్తుందా? లేదంటే కొత్త పార్టీ పెట్టి ఆ కొత్త పార్టీని రాష్ట్రంలో కొత్త పార్టీని తీసుకురావాలనేటువంటి ఆలోచన చేస్తుందా? ఈ తెలంగాణ జాగృతి అనేటువంటి ఒక వ్యవస్థ, తెలంగాణ జాగృతి తెలంగాణ జాగృతి అనే పార్టీని కూడా ఆరంభించిందని, ఇగో ఇట్లాంటివి అయితే మొత్తానికైతే రాష్ట్ర వ్యాప్తంగా కూడా సంచలనమైనటువంటి చర్చలు అయితే జరుగుతూ ఉన్నాయి. మరి కేసీఆర్తోని పనిచేస్తుందా, బీఆర్ఎస్లోనే ఉంటుందా కవిత? లేదంటే మరి ఇంకొక విషయం ఏంటంటే రేవంత్ రెడ్డితోని కూడా సంబంధాలు ఉన్నాయి, రే కాంగ్రెస్ పార్టీతో కూడా కవితకి సంబంధాలు ఉన్నాయి, కాంగ్రెస్ పార్టీతోని టచ్లో ఉన్నది కవిత అనేటువంటి చర్చలు అయితే మొత్తానికైతే ఇలాంటి వాదనలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. మరి చివరికి కల్వకుంట్ల కవిత దారి ఎటు పోతుంది, మరి ఎటు ప్రయాణం చేయబోతుంది? ఇకపోతే ఈమె మీద ఇప్పుడు ఈ కొత్తగా ఇంకొక విషయం ఏంటంటే బీఆర్ఎస్ పార్టీలో ఒక పెద్ద నేత, చాలా సీనియర్ అయినటువంటి నేత, తన మీద ఏది ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత మీద కుట్రకు తెరలేపుతున్నారని కవిత మాట్లాడుతున్నటువంటి మాటలు. మరి ఆ మాటల వెనుక నిజం ఉందా లేదా? మరి కవితని కావాలని ఆరోపణలు చేస్తున్నారా? మరి ఎలాంటి రాజకీయ స్కెచ్ అర్థం కావట్లే. అసలు కవిత మరి ఏం చేస్తుందో కూడా అర్థం కానటువంటి సిచ్యువేషన్ ఇప్పుడు. ఇకపోతే నాపై ఇక్కడ చూడు, నాపై బీఆర్ఎస్ పెద్ద నేత కుట్ర, మొత్తానికి ఆయన అండదండలతోనే నాపై వ్యక్తిగత ఆరోపణలు, బయటి వ్యక్తులతో తిట్టిస్తున్నాడు, మా జాగృతిలో కోవట్టులను పెట్టిండు, వాళ్ళ జాగృతిలో కోవట్టులను పెట్టి బయట వాళ్ళతో తిట్టిపిస్తా ఉన్నాడట. నా ముందు చావు తెలివితేటలు ప్రదర్శించొద్దు అంటూ కవిత, తన ముందు చావు ప్రదర్శన చావు తెలివితేటలు ప్రదర్శించొద్దంటూ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత మాట్లాడుతున్నారు. ఆ పెద్ద నాయకుడు ఎవరయ్యా అంటే, ఆ పెద్ద నేత ఎవరయ్యా అంటే ఒక విషయంగా జగదీష్ రెడ్డి, మాజీ మంత్రి అయినటువంటి జగదీష్ రెడ్డి అనే వా అనే విషయాలు కూడా వస్తూ ఉన్నాయి వెలుగులోకి. మరి ఆయనైనా ఇంకోరన్నా ఉన్నారా మరి ఏంటి? ఇక ఓ లిల్లీపుట్ నాయకుడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. ఒక లిల్లీపుట్ నాయకుడు తన మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నాడట. ఆయనే నల్గొండలో పార్టీని సర్వనాశనం చేసిండు, ఇష్టమున్నట్లు మాట్లాడితే ఇక తీవ్ర పరిణామాలు తప్పవు. నా లేఖ లీక్ అవ్వడానికి ఎంపీ అట్లాగే సీఎం రమేష్ వ్యాఖ్యలకు సంబంధం ఉంది. ఇక టైం వచ్చినప్పుడు అన్నీ బయటకు వస్తాయని కూడా వ్యాఖ్య. బీసీ రిజర్వేషన్లపై తమ దీక్షకు ప్రభుత్వం అనుమతి ఇవ్వాలని కూడా డిమాండ్. బీసీ రిజర్వేషన్లపైన తమ దీక్షకు ప్రభుత్వం అనుమతి ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నటువంటి కవిత, తెలంగాణ ఆడబిడ్డనైనా తనపై కొందరు అనుచిత వ్యాఖ్యలు చేస్తే రాష్ట్ర ప్రజలందరూ స్పందించారని, కానీ ఇప్పటి వరకు బీఆర్ఎస్ స్పందించలేదని ఆ పార్టీ ఎమ్మెల్సీ తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు ఇక ఆ కవిత అన్నారు. తనపై పార్టీ పెద్ద నేత ఒకరు కుట్రలు చేస్తున్నారని ఆమె తీవ్ర ఆరోపణలు చేశారు. నాపైన కొందరు చేస్తున్న వ్యాఖ్యల పట్ల బీఆర్ఎస్ పెద్దల హస్తం ఉంది, అందుకే కొందరు వ్యక్తిగత ఆరోపణలకు దిగుతున్నారు. ఇక వేరే పార్టీ లీడర్లతోనూ మాట్లాడుస్తున్నారు. నేనే నేను భయపడే వ్యక్తిని కాదు, తెలంగాణ కోసమే మాట్లాడినా మీ చావు తెలివితేటలు నా ముందు ప్రదర్శించొద్దు అని కూడా వార్నింగ్ ఇచ్చారు. ఆదివారం తన నివాసంలో మీడియాతో మాట్లాడారు. బీఆర్ఎస్లో ఓ లిల్లీపుట్ నాయకుడు ఉన్నాడని, ఇక తనపై ఆయన ఇష్టం వచ్చిన వ్యాఖ్యలు చేస్తే ఊరుకునేది లేదని పరోక్షంగా మాజీ మంత్రి జగదీష్ రెడ్డిని హెచ్చరించినటువంటి అంశం. మొత్తానికి మాజీ మంత్రి జగదీష్ రెడ్డి ఎవరో కాదు, జగదీష్ రెడ్డిని పరోక్షంగా ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత హెచ్చరించడం జరిగింది. ఇక తాను తన తండ్రి కేసీఆర్కు రాసినటువంటి లేఖ ఏదైతే ఉందో ఆ లేఖ లీక్ అయిందో తనకు తెలుసని కూడా సమయం వచ్చినప్పుడు అన్ని బట్టబయలు బయటపడతాయని కూడా చెప్పడం జరిగింది. అయితే ఆ మధ్యలో కేసీఆర్కు కవిత లేఖ రాసింది కదా, ఆ లేఖ మీడియాలోకి బయటకు వచ్చేసింది, మొత్తానికి స్ప్రెడ్ అయిపోయింది. ఆ లోపల గుప్పు చప్పుడు కాకుండా రాసినటువంటి లేఖ అందరికీ స్ప్రెడ్ అయిపోయింది. మరి దానికి కారణం కూడా ఈ లిల్లీపుట్ నాయకుడా లేకపోతే జగదీష్ రెడ్డియా? మొత్తానికైతే ఇగో వీళ్ళతోనే ఆ లేఖ కూడా ఖాళీ అయింది, ఆ లేఖ కూడా బయటకు రావడం జరిగింది. త్వరలో ఆ నాయకుడు ఎవరో కూడా చెప్తామని చెప్తుంది కవిత. ఇక ఉమ్మడి నల్గొండ జిల్లాలో బీఆర్ఎస్ పార్టీ సర్వనాశనం కావడానికి కారణం ఆ జిల్లాకు చెందిన ఇక లిల్లీపుట్ నాయకుడే కారణమని కూడా కవిత మండిపడ్డారు. పదకొండు నియోజకవర్గాల్లో పార్టీ ఓటమికి ఆయనే కారణం, ఆయన కూడా చావు తప్పి కన్ను ఆ కన్ను లొట్టపోయినట్టు కూడా గెలిచిండు. ఆ లిల్లీపుట్ నాయకుడి గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. నల్గొండ జిల్లా మాజీ మంత్రి అయినటువంటి ఆయన కేసీఆర్ లేకపోతే అసలు లేడనేటువంటి విషయం గుర్తు చే గుర్తుంచుకుంటే మంచిది. ఉద్యమంలో లేని నాయకులు కూడా నాపైన విమర్శలు చేయడం హుస్స హస్స హస్సాస్పదం. ఇక నా గురించి ఇంకోసారి ఇష్టమున్నట్లు కూడా మాట్లాడితే తీవ్ర పరిణామాలు ఉంటాయని కూడా ఆమె హెచ్చరించారు. బీజేపీతో బీఆర్ఎస్ పొత్తుకు సంబంధించి బీజేపీ ఎంపీ సీఎం రమేష్ వ్యాఖ్యలు కూడా ఎందుకు చేశారో తనకు తెలియదని కవిత అన్నారు. M P C M M P C M Ramesh వ్యాఖ్యల వెనుక కేసీఆర్కు నేను లేఖ రాసిన లేఖ రాసిన లేఖ లీక్ అవ్వడానికి సంబంధం ఉంది. ఆరు నెలల్లో రమేష్ ఎప్పుడు స్పందించలేదు అని పేర్కొన్నారు. కాగా ఉద్యమంలో లేని కొందరు వ్యక్తులు బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చాక పార్టీలోకి వచ్చి ఇక పదవులు పొందారని సబితా ఇంద్రారెడ్డి కొడుకు కార్తీక్ రెడ్డిని కూడా ఉద్దేశిస్తూ మండిపడ్డారు. అసలు వాళ్ళు ఉద్యమంలో ఎక్కడున్నారు? ఇక నువ్వో చిన్న పిల్లాడు ఆ పిల్లాడివని తెలుసుకొని మాట్లాడితే మంచిది అని కూడా వార్నింగ్ ఇచ్చారు. తనకు ఎవరి సపోర్టు అవసరం లేదని మ్యాచ్ ఫిక్సింగ్లు కూడా చేసే అలవాటు వారికే ఉందని ఆమె వ్యాఖ్యానించారు. మ్యాచ్ ఫిక్సింగ్ చేసేటోళ్లే తనకు ప్రభుత్వంతో సంబంధం ఉందని అంటే ఎలా ఇక అని కూడా ప్రశ్నించారు. తనను ఒంటరిని చేసే ప్రయత్నం జరుగుతుందని కూడా ఆమె అన్నారు. అనుమతి ఇవ్వకపోతే ఇంట్లోనే దీక్ష పెడతానని కూడా చెప్పడం జరిగింది. ఇక నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లపై నిరాహార దీక్షకు రాష్ట్ర ప్రభుత్వం అనుమతి ఇవ్వకుంటే ఇంట్లోనే దీక్ష చేస్తానని కూడా కవిత స్పష్టం చేశారు. అన్నం తినకుండా నీళ్లు తాగకుండా గాంధేయ మార్గంలో ఇందిరా పార్క్ అట్లాగే ధర్నా చౌక్ వద్ద సోమవారం నుంచి డెబ్బై రెండు గంటల దీక్ష చేయడానికి నిర్ణయించానన్నారు. ఇక తమ దీక్షకు ప్రభుత్వం అనుమతి ఇవ్వాలని ఆమె డిమాండ్ చేశారు. ఇక బీసీలో నూట పన్నెండు కులాలు ఉన్నాయని కూడా తమ సమస్యలు చెప్పుకునేందుకు ప్రతిరోజు నలభై కులాలు మాట్లాడే అవకాశం ఉందన్నారు. ఇక అందుకే డెబ్బై రెండు గంటల పాటు కూడా నిరాహార దీక్షకు సిద్ధమయ్యానని చెప్పారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించకుండా కాంగ్రెస్, బీజేపీ ఇక కలిసి నాటకాలు ఆడుతున్నాయని కూడా ఆరోపించారు. ఇక ఆర్డినెన్స్ పైన సరైన నిర్ణయం తీసుకుని బీజేపీనే ధర్నా చేయడం విడ్డూరంగా ఉందని కూడా ఆమె మండిపడ్డటువంటి అంశం. ఇకపోతే జాగృతిలో కోవట్టులో జాగృతిలో జాగృతిలో కోవట్టులను పెట్టిండు. బీఆర్ఎస్లోని ముఖ్య నాయకుడు ఒకరు తెలంగాణ జాగృతిలో కోవట్టులను పెట్టి సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారని కవిత ఆరోపించారు. ఆ ముఖ్య నాయకుడికి చెప్తున్న పార్టీలోనూ ఇక నా మనుషులు ఉన్నారు, చావు తెలివితేటలు నా వద్ద ప్రదర్శించొద్దు, ఇక పార్టీలో ఏం జరుగుతున్నదో కూడా నాకు తెలుసు, ఆ ముఖ్య నాయకుడి ఆదేశాలతోనే నాపై దాడి జరుగుతున్నది, ఆ దాడిపై కూడా ఆ ముఖ్య నాయకుడి ఆదేశాలతోనే పార్టీ నేతలెవరూ కూడా స్పందించడం లేదు. నేను కర్మ సిద్ధాంతాన్ని నమ్మే వ్యక్తి, దేవుడనే ఇక వాడు ఆ వాడున్నాడు, ఎప్పుడో <clears throat> వాడున్నాడు, దేవుడనే వాడున్నాడు, ఇక ఎప్పుడో ఒకప్పుడు గట్టిగానే తిరిగి కొడతాడు అని కూడా ఆమె హెచ్చరించడం జరిగింది.